హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో పదవులు, పదవి కాలం, గరిష్ట వయోపరిమితుల గురించి తెలుసుకుందామండి. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. మనకి ఎగ్జామ్లో ఏ విధంగానైనా క్వశ్చన్ అనేది రావచ్చండి. సో మనం ఈ టాపిక్ని సింపుల్ అని వదిలేస్తే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఒకసారి చూసుకోండి. పదవులు, పదవి కాలం, గరిష్ట వయోపరిమితి, అలాగే నెలకు వేతనం కూడా చూద్దాం. ఇక్కడ అర్హత వయసులు కూడా చూద్దామండి ఒకసారి. ఇక్కడ ఫస్ట్ చూడండి హెడ్డింగ్స్: పదవులు, అర్హత వయసు, పదవి కాలం, గరిష్ట వయోపరిమితి, నెలకు వేతనం. ఓకేనా? ఇవి ఈరోజు మనం నేర్చుకుందాము. ఇక్కడ పదవి వచ్చేసి రాష్ట్రపతి, అర్హత వయసు వచ్చేసి రాష్ట్రపతి అర్హత వయసు ఎంత ఇక్కడ 35 సంవత్సరాలు, పదవి కాలం వచ్చేసి 5 సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి లేదు. ఇక్కడ రాష్ట్రపతికి నెలకు వేతనం వచ్చేసి 5 లక్షలు. ఓకేనా? నెక్స్ట్ ఉపరాష్ట్రపతి చూడండి, అర్హత వయసు వచ్చేసి 35 సంవత్సరాలు, పదవి కాలం 5 సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి లేదు. ఉపరాష్ట్రపతి యొక్క నెల వేతనం చూసినట్లయితే 4 లక్షలు. ఓకేనా? నెలకు వేతనం 4 లక్షలు. నెక్స్ట్ గవర్నర్, అర్హత వయసు వచ్చేసి 35 సంవత్సరాలు, పదవీ కాలం వచ్చేసి 5 సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి వచ్చేసి రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు. ఓకేనా? మరి గవర్నర్కి ఇక్కడ నెలకు వేతనం వచ్చేసి 3,50,000. నెక్స్ట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, గరిష్ట వయోపరిమితి వచ్చేసి 65 సంవత్సరాలు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి నెలకు వేతనం వచ్చేసి 2,80,000. ఓకేనా? నెక్స్ట్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి, గరిష్ట వయోపరిమితి 65 సంవత్సరాలు, నెలకు వేతనం వచ్చేసి 2,50,000. నెక్స్ట్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, గరిష్ట వయోపరిమితి వచ్చేసి 62 సంవత్సరాలు, నెలకు వేతనం వచ్చేసి 2,50,000. నెక్స్ట్ హైకోర్టు న్యాయమూర్తి, గరిష్ట వయోపరిమితి వచ్చేసి 62 సంవత్సరాలు, నెలకు వేతనం 2,25,000. నెక్స్ట్ అటార్నీ జనరల్, గరిష్ట వయోపరిమితి వచ్చేసి రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు, నెలకు వేతనం 2,50,000. Next Comptroller and Auditor General, 6 సంవత్సరాలు, పదవి కాలం వచ్చేసి 6 సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి వచ్చేసి 65 సంవత్సరాలు, నెలకు వేతనం 2,50,000. యూపీఎస్సి చైర్మన్, పదవి కాలం వచ్చేసి 6 సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి వచ్చేసి 65 సంవత్సరాలు, నెలకు వేతనం 2,50,000. ప్రధాన ఎన్నికల కమిషనర్, పదవి కాలం వచ్చేసి 6 సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి వచ్చేసి 65 సంవత్సరాలు, నెలకు వేతనం 2,50,000.
నెక్స్ట్ ఇతర ఎన్నికల కమిషనర్లు పదవి కాలం వచ్చేసి 6 సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి వచ్చేసి 65 సంవత్సరాలు, నెలకు వేతనం వచ్చేసి 2,50,000. ఇదండి ఈరోజు మనం నేర్చుకున్న టాపిక్, పదవులు, పదవి కాలం, గరిష్ట వయోపరిమితులు, అదేవిధంగా నెలకు వచ్చే వేతనం. ఓకేనా? Thank you for watching.